और सर हां आपका फिटिंग है और सर यस कस्टम में डू वी हैव टू हियर खाना अरमन अंकल सर गो टू एनी पार्ट ऑफ इंडिया यू कैन स्कैन द टीजिंग बॉडी एंड देन यू कैन फॉलो इट टू द शॉप ऑल ऑफ यू

Um, exactly, like accustomed to the child. Right? So anything The idea is, it's is correct nature. So if the child has a deformity, it's a correct deformity. But it might hurt the child after maybe two years, the child doesn't need the device. Many a time people will give a large device. A large device, it is not giving the child resources. No, child is not crying because it is not hurting the child. Parents are happy because the child is not crying. Everybody is happy. So that is not true. Even after 15 years, the child will need a device. What? Then the child will not need the So, thank you for yeah. giving us yeah. yeah. And uh, we can even show yeah. you yeah. oh, my of yeah. also is doing, uh, Look I technical. think, a uh, very massive yes. program they yes. For that, in all over India, గొప్పగా ఇంట్రొడక్షన్ అవసరం లేదు ఎందుకంటే ఆ తీసుకునేటువంటి పిల్లల్లో ముఖాలలో నవ్వు చూసుకుంటేనే మనకి ఈ రోజు కార్యక్రమం అర్థమైపోతూ ఉంటుంది ఆ కి ఈ రోజున వైయస్ బయోనిక్స్ వారి సహకారంతో లోకల్ కమ్యూనిటీస్ యొక్క సహకారంతో ఈరోజు దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది పిల్లలకి పెద్దలకు డివైజెస్ని ఇవ్వడం జరిగింది ఆ ప్రోగ్రాంకు మార్గదర్శకులు అయినటువంటి వారిని ఈరోజు సత్కరించుకోవడం అనేటటువంటి ముఖ్య ఎజెండాగా ఉంది అందుకోసం ఈ రోజున మనల్ని మనకి మార్గదర్శకాలు తెప్పించినటువంటి పలమనేర్ నియోజకవర్గ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని

GDD, uh, the Department of Education for opening schools and so for allowing us to come and serve the community. At the end of the day, it is the community that comes together to help children be able to stand up and walk. And all of this will not be possible Without the Rice Banish team, we have Dr. Sunny. I want uh, Dr. Sunny, please come, please come, please <laughs> come. Uh, Dr. Sunny, Dr. Dr. and uh, Jay, These are in media. So uh, without them. కూడా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేయడానికి కమ్యూనిటీలైజ్ లోకల్ కమ్యూనిటీ అనేటువంటిది కూడి రావడం వలన మాత్రమే సాధ్యమవుతుంది అలా వచ్చినటువంటి వారికి కూడా వారు ధన్యవాదాలు తెలియజేశారు సో థ్యాంక్ యూ సార్ అండ్ ఇప్పుడు ఈ ని గురించి గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా మార్గదర్శనం చేయవలసిందిగా కోరుకుంటుంది முன்னா ரோஜி அது கூட

మనం ధైర్యంగా తలెత్తుకో తిరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా ఈ ప్రాంతంలో చేయాలా దీనికి కావాల్సినటువంటి సపోర్ట్ అన్ని రకాలుగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా

ఈరోజు డిస్ట్రిబ్యూటీ కార్యక్రమం అది ఎంతో అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించేది టెక్నాలజీతో ఇది బ్రిఫిషన్స్కి చాలా యూజ్ఫుల్ ఎంతో కూర్చుని పిల్లలు కూడా ఈ యొక్క వాటర్ ఉపయోగించిన తర్వాత తర్వాత కూడా వాళ్ళు మెయిన్ వాక్ చేసేది కానీ వాళ్ళు పనులు చేసుకునేది కానీ ఇంకా ఉపయోగకరంగా ఉపయోగపడుతున్నాయి ఇది దాన్ని ఉపయోగిస్తున్న టెక్నాలజీ కూడా వాళ్ళు ఒక మెజర్మెంట్ తీసుకోవాలంటే మనం తీసుకుంటాం తీసుకుంటాం డిజిటల్ టెక్నాలజీ చేంజ్ అట్లా ఏమాత్రం తేడా లేకుండా అనేది బిల్లి మిట్ లేకుండా వాళ్ళకి ఆ లింప్స్ తయారు చేసుకుంటారు అటు టెక్నాలజీ ఉపయోగించుకుంటారు అండ్ అడ్వాన్స్ టెక్నాలజీ ఆ ఉపయోగించుకొని ఈ పిల్లలకి ఇవ్వడము తర్వాత మెయిన్ లైన్ స్టీమ్లో కలిసేదండి ఆ పిల్లలు ఇంతవరకు కూర్చోవడం దానికి తర్వాత ఇంతవరకు నడవంటి పిల్లల్ని ఈ లిమ్స్ను ఉపయోగించిన తర్వాత ఆ ఎక్కువ ఉపయోగించిన తర్వాత సిక్స్ సెవెన్ మంత్స్లో లేదా ఎయిట్ మంత్స్లో లేదా వన్ ఇయర్ తర్వాత నడిచి వాతావరణం చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా ఉన్నాయి ఇది చాలా మొత్తం ఎనిఫిషియల్స్కి చాలా చాలా ఉపయోగం కాబట్టి ఈ యొక్క లిమ్స్ ఆర్టిఫిషియల్స్ అందించే వ్యక్తులకి ఇందులో చాలా ప్రధాన పాత్ర కాదు తండ్రిదేగా వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఇవన్నీ చేశారు మాకందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు ఇది ఇంకా కూడా ఒక పదం లేరుకాకుండా ఇద్దరు పిల్లలతో కూడా

అరుణ్ గారు అదేవిధంగా పెద్దలు ఏదైనా మన టౌన్లో సర్వీస్ చేయాలన్నా ఎడ్యుకేషన్ సైడు ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుంటారని చెప్పేటువంటి పెద్దలు శ్రీపురం సీతారామయ్య శెట్టి గారు అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు చాలామంది పురప్రముఖులు ప్రముఖులు రైస్ సంస్థకు సంబంధించినటువంటి డాక్టర్స్ కానీ వాళ్ళ సిబ్బంది ఈ కార్యక్రమంలో ఈరోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా నా హృదయపూర్వ నమస్కారం ఈరోజు పెద్ద కార్యక్రమాన్ని అంగవైకల్యం కలిగినటువంటి వాళ్లకు కృత్రిమ అంగాలను అంటే ఇవ్వడమే కాకుండా అది ఫీగా డొనేట్ చేసి అది ఏ రకంగా దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేటువంటి కార్యక్రమం ఈరోజు మనం పలమునేరులో చేసాం దీనికి ప్రధానంగా ఎవరైతే ఈ సంస్థ బెంగళూరు రైస్ సంస్థ ఉందో ఇది అటుపక్క కాశ్మీర్ నుంచి మనకు కేరళ దాకా వాళ్ళు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు ఈ సంస్థ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు వారు ఎక్కడైనా టాటా ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు ఏ ఇండస్ట్రీస్ కావచ్చు ఇప్పుడు మన చుట్టుపక్కల కూడా చాలా పరిశ్రమలు ఉన్నాయి డైరీలు ఉన్నాయి రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి వారందరికి కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి ఆ సిఎస్ఆర్ ఫండ్స్ అనేటివి ఖచ్చితంగా సర్వీస్ కోసరా గ్రామాభివృద్ధి కావచ్చు ఇటువంటి కార్యక్రమానికి కావచ్చు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అది బాధ్యత దాన్ని ఎక్కడి నుంచునో పూనియాలో ఉండేటువంటి సంస్థ యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మన పలమనేరులో ఈ ప్రాంతంలో మనకు పేదలుగా ఉండి చదువుకొని మధ్యలో ఆపేసినటువంటి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా కృత్రిమ అంగాలు అది కూడా త్రీడీలో ఎందుకంటే ఇది కూడా చాలా విషయాలు చెప్పారు జనరల్గా మనం ఏదైతే మనకు కూడా బర్డ్స్ ఉంది శ్రీశ్రీ నందమూరి తారక రామారావు గారు ఎప్పుడో దీనికోసం బర్డ్స్ హాస్పిటల్ స్థాపించారు మన దగ్గరనే తిరుపతిలో అక్కడ కూడా ఈ కృత్రిమకు సంబంధించినటువంటి అవయాలను ఇక్కడ చేస్తారు ప్రధానంగా పూణేలో భారతదేశంలో బ్రహ్మాండంగా కూడా చేసేదానికి అక్కడ చాలా కర్మకారాలు ఉన్నాయి అయినా ఈ యొక్క జిల్లాలో ఉండేటువంటి ఈ ప్రాంతంలో మనం చేస్తూ ఉండిన ఈరోజు వాళ్ళ సొంత టెక్నాలజీని డెవలప్ చేసి పూర్తి స్థాయిలో ఆ అవయం అవయం ఏదైతే కృత్రిమంగా ఉండేది మనం వేసుకున్న తర్వాత ఫ్లెక్సిబుల్గా వాడుకోవడానికి అనుకూలంగా త్రీడీ పద్ధతిలో దాన్ని తయారు చేసి వాళ్ళకు అనుకూలంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం నిజంగా కూడా సంతోషం దానికి నేను ఈ యొక్క సంస్థను ప్రధానంగా కూడా ఈ ప్రాంత ప్రజల తరఫున అభినందిస్తున్నాను అని చెప్పి వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు తీసుకొచ్చారు ఇక్కడ దీనికి బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది తీసుకొచ్చినంత మాత్రాన పని కాదు ఇక్కడ మన ఎంఈఓ వస్తున్నారు మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ వాళ్ళు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వీళ్ళ కోఆర్డినేషన్తోనే ఈరోజు చాలా చోట్ల చేయొచ్చు కానీ వాళ్ళ కోఆర్డినేషన్తోనే ఈ కార్యక్రమం ఇంతమందికి ఈరోజు ఇరవై ఆరు మందికి ఇచ్చారంటే వాళ్ళ కోఆర్డినేషనే దీనికి ప్రధానం ఈరోజు చెప్పిన నాకు నాకు కానీ చేయించే వాళ్ళకు కానీ ఇక్కడ దాన్ని లబ్ధారులు ఎంచుకొని చేసినటువంటి కార్యక్రమాన్ని వాళ్లకు నిజంగా కూడా వాళ్ళకు కూడా అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా చెప్పారు మళ్ళీ కూడా పెద్ద కార్యక్రమం చేస్తామని ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మనం పలమనేరులో కూడా ఒక పెద్ద మెగా క్యాంప్ కూడా రన్ చేసాం ఇటువంటివన్నీ కూడా ఏదైతే అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా చదువుకున్న వాళ్ళకే కాదు పెద్దవాళ్ళకి కానీ అందరికి కానీ వాళ్ళకు ఏ రకమైనటువంటి కావలసినటువంటి స్కూటర్స్ కానీ వాళ్ళకు ఆ సపోర్టివ్ సిస్టమ్ ఏదైతే ఉందో దానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈరోజు మ్యాథ్సివ్గా ఒక పెద్ద ప్రోగ్రాము రన్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకున్నాం దాంట్లో దాదాపు రెండు మూడు వేల మంది ఆ రోజు ఆ కార్యక్రమాల్లో ఇక్కడనే పలమునరులో గర్ల్స్ హై స్కూల్లో మెగా క్యాంప్ రన్ చేశాం ఆ క్యాంప్లోనే చాలా మంది కూడా సెలెక్ట్ అయ్యారు వాళ్ళందరికీ కూడా దాంట్లో ఆ కార్యక్రమాన్ని చేసే కార్యక్రమాన్ని త్వరలో ప్రభుత్వ పరంగా కూడా చేసే కార్యక్రమాన్ని చేస్తాం ఇది ప్రభుత్వ పండుగ పైన ప్రత్యేకంగా వాలంటరీగా ఎవరైతే సర్వీస్ మోడల్తో ఈ కార్యక్రమాన్ని అటు ఫండింగ్లో సిఎస్ఆర్ ఫండ్స్ లింకప్ చేయడం కానీ ఇక్కడ ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉచితంగా దీన్ని అందించడం జరిగింది దీన్ని నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా మొదట్లో కొంత నొప్పు ఉంటుంది ఎందుకంటే ఫస్ట్లో మనం వేసుకున్నప్పుడు కొంత నొప్పి ఉంటుంది పెయిన్ ఉంటుందంటే ఆ కొన్ని రోజులు పదిహేను ఇరవై రోజులు అది సెట్ దాకా కొంత జాగ్రత్తగా ఉండాలి అది కొంచెం నొప్పు ఉందని తీసి పక్కన పాడేస్తే ఇంత కష్టానికి వీలు పడిన కష్టానికి మీ జీవితానికి చాలా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని మీరు దయచేసి దృష్టిలో పెట్టుకొని మొదట్లో కొంత ఇబ్బందులైనా కష్టమైనా ఇబ్బంది అయినా దాన్ని అట్లనే కంటిన్యూ చేసుకొని ట్రైన్ చేసుకోగలిగితే పూర్తి స్థాయిలో మనకు మా అందరిలాగా అన్ని అంగాలు ఉండేటువంటి మానవుడు ఏ రకంగా ముందుకు వెళ్తాడో ఈ కృత్రిమ అవోయ్యం వేసుకున్న తర్వాత కూడా అదే రకంగా రాబోయే కాలంలో కొన్ని రోజుల తర్వాత పనిచేసుకోవడానికి